వికలాంగులంటే ఓ జీవన వెద, ఓ జీవన మరణ పోరాటం. ప్రకృతి ప్రకోపమా లేక పౌష్టిక ఆహారాల లోపమా తెలియదు, కానీ ఈ మానవ సమాజంలో జన్మించడం ఓ ఎత్తైతే అందులో బతుకు అనేది వికలాంగులకు ఓ జీవన మరణ పోరాట సమస్యనే. రాను రాను మారుతున్న కాలానికి అనుగుణంగా ఈ పోటీ ప్రపంచంలో అనేక ఒడిదుడుకులు ఎదుర్కొంటూ ఇది నాది, నా జాతి అనుకొని నేటి పోటీ రాజకీయ పోరాటంలో వికలాంగుల హక్కులు, అభివృద్ధి, సంక్షేమం, సామాజిక, రాజకీయ, ఆర్థిక సమానతలను ఎదుర్కొంటూ ఆనాటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో గాని నేటి తెలంగాణ రాష్ట్రంలో గాని వికలాంగుల హక్కుల కోసం తన వంతుగా ఆనాటి కాలము నుండి పోరాడుతూ పోరులు అనేక ఒడిదుడుకులు ఎదుర్కొంటూ కాంగ్రెస్ పార్టీలో వికలాంగుల విభాగానికి నాయకత్వం వహించిన వహిస్తున్న రాజకీయంగా ఓ జాతీయ స్థాయి పార్టీలో ఓ నేతగా ఎదిగిన నేత ముత్తినేని వీరయ్య అని చెప్పక తప్పదేమో. ఉండొచ్చు సీనియర్లు జూనియర్లు అని, కానీ ఒక నాయకుడిగా హక్కుల కోసం ఉద్యమించి సాటి సమాజానికి వికలాంగులం మేమేం తక్కువ కాదు అని నేడు రాష్ట్ర వికలాంగుల ఫైనాన్స్ కార్పొరేషన్ చైర్మన్ గా బాధ్యతలు తీసుకుంటూ తోటి సమాజానికి ఓ సందేశం ఇచ్చాడు ముత్తినేని వీరయ్య. అయితే ఎంతో మంది వికలాంగులు రాజకీయాల్లో ఎదిగి చైర్మన్లుగా, నాయకులుగా వికలాంగులకు సేవలు అందించారు, అందిస్తున్నారు. ఎంతో మంది వికలాంగులు తమ స్వయం శక్తితో రాజకీయాల్లో ఎదగడం అంతా ఆషమాషి కూడా కాదు, అది తక్కువేమీ కాదు. ఇప్పుడున్న రాజకీయాల్లో ఎదగాలంటే అంత ఆషమాషి కాదనేది సత్యం, ఇది గుర్తెరగాల్సిన అంశం. కానీ ఒకే జాతీయ పార్టీలో ఉంటూ ఓపికతో, సహనంతో ఆయనను నమ్ముకున్న జాతి కోసం, జాతి క్షేమం కోసం నిలబడ్డాడు ముత్తినేని వీరయ్య. అవకాశం కోసం ఎదురు చూశాడు. అవకాశం తనను వెతుక్కుంటూ వస్తున్నది, అవకాశం తనను వెతుక్కుంటా వచ్చింది. నేడు వికలాంగుల ఫైనాన్స్ కార్పొరేషన్ చైర్మన్గా ఎన్నిక ముఖ్యమంత్రి చేతుల మీదుగా నియామక పత్రాన్ని అందుకున్నాడు వీరయ్య. అది నేను నువ్వు కాదు, యావత్తు వికలాంగుల జాతి స్వాగతించాల్సిన అంశం. ఎందుకంటే అక్కడున్నది వికలాంగుల నాయకుడు. అది పక్కన పెడితే తన ముందు చాలా సవాళ్ళు, సమస్యలు ఉన్నాయనేది నిజం. పెన్షన్ పెంపు నుండి ఇండ్లు, ఉద్యోగం, విద్య, ఆరోగ్యం, వికలాంగులపై రాజకీయ దాడులు, వికలాంగుల చట్టం అమలు విధానం, ఇప్పటికే ప్రైవేటు స్కూళ్లలో వికలాంగులకు రిజర్వేషన్ కల్పించడం లేదనే విమర్శలు బలంగా వినిపిస్తున్నాయి. ఇలా అనేక సమస్యలతో రాష్ట్రంలో వికలాంగులు కొట్టుమిట్టాడుతున్నారు. వీటన్నిటిని అధిగమించి సమస్యల పరిష్కారానికి శ్రీకారం చుట్టాల్సిన అవసరం వికలాంగుల ఫైనాన్స్ కార్పొరేషన్ చైర్మన్ గా నేడు బాధ్యతలు చేపట్టిన ముత్తినేని వీరయ్యదేనని గుర్తు చేస్తూ చైర్మన్ గా చేపట్టిన ముత్తినేని వీరయ్యకు శుభాకాంక్షలు చెప్పుదాం, తెలుపుదాం.